సత్యవతి అయితే ప్రాణాలు కోల్పోతూ ఉంటుంది. ఇక సత్యవతికి దహనం చేస్తూ ఉంటాడు చంటి. దగ్గరుండి సత్యవతికి దహనం చేస్తూ ఉంటే సింధూర, చంచలమ్మ వాళ్ళందరూ అయితే చూస్తూ ఉంటారు. ఇక కార్తికాపురి అయితే సత్ చంటితో దహనం చేపిస్తూ ఉంటాడు. అలా దహనం చేపించేసరికి అందరూ అయితే దహనం చేస్తూ ఉంటే అక్కడ ఉండి బాధపడుతూ అదంతా చూస్తూ ఉంటారు. ఇక కేశవ, చంచలమ్మ వీళ్ళందరూ అయితే చంటికి తోడుగా వెళ్ళి వస్తూ ఉంటారు. ఇక చంటి ఒక్క ఒక్కడే ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటే ఇక చంటి, చంచలమ్మ, కేశవ, సింధూర వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక చంచల చంచలమ్మ నువ్వు వెళ్ళి నీ కొడుకును వాదార్చు, అలా అయితే వాడి బాధ తగ్గుతుంది అని అనేసరికి అవునత్తమ్మ నువ్వు మీరు చెప్పండి, అలా అయితే చంటికి కొంచెం బాధ తగ్గుతుంది అని చ సింధూర అంటూ ఉంటుంది. ఇక చంటి అయితే ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటారు. వెళ్ళు అత్తమ్మ ఓదార్చు అని సింధూర అనేసరికి చంచలమ్మ అయితే సింధూర చంటి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా చంటి దగ్గరికి వెళ్తూ ఉంటూ చంటి దాన్ని అయితే ఓదార్చడానికి చూస్తూ ఉంటుంది. ఇక చంటిని సింధు చంచలమ్మ వాదార్చుతూ వాదార్చడానికి ఇలా తన భుజం మీద చెయ్యి వేయడానికి సిద్ధమవుతూ ఉంటుంది. అలా చెయ్యి వేయడానికి సిద్ధమయ్యేసరికి చంటి అయితే ఒక్కసారిగా చంచలమ్మ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అలా చంటి కోపంగా చూసేసరికి సింధూర చంచలమ్మ అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఏంటి చంటి నాకు అసలు ఇలా చూస్తున్నాడు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంటి చూసిన చూపుకి చంచలమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.